Jyotirao Phule, Babasaheb Ambedkar, Chhatrapati Shahu Maharaj, Narayana Gurugoud, Pere Ramaswamy Nayakar, Chakali Ailamma, Komaram Bheem, Manyashri Kanshi Ram ఇలాంటి మహనీయుల గురించి మనం ముందుగా తలుచుకోవడం మన బాధ్యత. కాబట్టి ఆ మహనీయుని స్మరిస్తూ ముందుగా అశోక్ అన్న పాటల పండుగ పెట్టారు కాబట్టి నేను రాసినటువంటి ఒక పల్లవి చరణం పాడతాను. సావిత్రిబాయి పూలే పాట మీ అందరికీ తెలుసు కదా, తెలుసా లేదా? సావిత్రిబాయి పూలే ఎవరు సపోర్ట్ చేస్తలేరు, పాటలు అయితే బాగా ఫేమస్ అయ్యాయి. నేను అంటే అనుకోకుండా ఆమె మీద పాటలు తక్కువ ఉన్నాయి కాబట్టి సావిత్రిబాయి పూలే అంబేద్కర్ మీద బాగానే ఉన్నాయి, జ్యోతిరావు పూలే మీద ఉన్నాయి, మహనీయుల మీద జాతి గురించి, దళితుల గురించి, బహుజనుల గురించి బాగానే ఉన్నాయి. కానీ ఈ దేశంలో మొట్టమొదటిసారిగా మహిళలకు అంటే రెడ్డిలలో, బ్రాహ్మణులలో, వెలమలలో ఉన్నటువంటి మహిళలతో పాటు మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కూడా మొట్టమొదటిసారిగా అక్షరాలు అందించినటువంటి నిజమైన నా చదువుల తల్లి, ఒక తెనుగు కులంలో పుట్టినటువంటి ఆ చదువుల తల్లి సావిత్రిబాయి పూలే అని చెప్పడానికి నేను గర్వపడుతూ తప్పకుండా ప్రత్యేకమైనటువంటి పాట ఆమె చరిత్రను చెప్పడానికి నాకు తోచిన విధంగా రాసేసుకుంటా అని చెప్పేసి ఏడు చరణాలు పెట్టి ఆ పాట రాయడం జరిగింది. ఇప్పటికీ ఎనిమిది సంవత్సరాలు గడిచిపోతుంది. ఆ పాటను రాశాను. ఇక్కడనే జిఎల్ నామదేవన్న దగ్గర స్టూడియోలో మొట్టమొదటిగా నాది రికార్డింగ్ సాంగ్ కూడా సావిత్రిబాయి పూలేదే. ఈ రెండు రాష్ట్రాలలో జయంతులు వచ్చినప్పుడు, వర్ధంతులు వచ్చినప్పుడు ఆ పాట చాలా తిరుగుతూ ఉంటుంది, చాలామంది వింటూ ఉంటారు. కాబట్టి ఆ పాటను ముందు ఒకసారి పాడుకొని మిగతా పాటలు పాడదాం. చదువుల తల్లివమ్మ సావిత్రిబాయి పూలే, మహిళలకు చదువు నేర్పిన మహనీయురాలివమ్మ.
చదువుల తల్లివమ్మ సావిత్రిబాయి పూలే, మహిళలకు చదువు నేర్పిన మహనీయురాలివమ్మ.
మీ త్యాగం మేము మరువము సావిత్రిబాయి పూలే, మీ పోరు బాట నిడువము సావిత్రిబాయి పూలే.
మీ త్యాగం మేం మరువము సావిత్రిబాయి పూలే, మీ పోరు బాట నిలువము సావిత్రిబాయి పూలే.
చదువుల తల్లివమ్మ సావిత్రిబాయి పూలే, మహిళలకు చదువు నేర్పిన మహనీయురాలివమ్మ. ఆ ఓ ఆ ఓ అంబేద్కరు పూలేల పుట్టిన మహారాష్ట్రం,
పూలేలా పుట్టిన మహారాష్ట్రం.
సాతార జిల్లాలోన నైగావు గ్రామమందు,
సాతార జిల్లాలోన నైగావు గ్రామమందు,
జనవారి మూడు నాడు జనవారి మూడు నాడు నీ జన్మదినము తల్లి.
జనవరి మూడు నాడు నీ జన్మదినము తల్లి.
మహమహిళల బతుకుల్లో సావిత్రిబాయి పూలే మరవని దినము వమ్మ. సావిత్రిబాయి పూలే మహమహిళల
బతుకుల్లో సావిత్రిబాయి పూలే మరవని దినము అమ్మ సావిత్రిబాయి పూలే.
చదువుల తల్లివమ్మ సావిత్రిబాయి పూలే, మహిళలకు చదువు నేర్పిన మహనీయురాలివమ్మ.
చదువుల తల్లివమ్మ సావిత్రిబాయి పూలే, మహిళలకు చదువు నేర్పిన మహనీయురాలివమ్మ.
బడి పంతులమ్మవై బడి పంతులమ్మవై బోధాన చెయ్యబోతే,
బడి పంతులమ్మవై బోధన చెయ్యబోతే,
అలుకు నీళ్లు జల్లి హేళన చేసినారు.
అలుపు నీళ్లు చల్లి హేళన చేసినారు.
అనరాని మాటలంటూ అనరాని మాటలంటూ తక్కువ చూసినారు.
అనరాని మాటలంటూ తక్కువ చూసినారు.
తక్కువన్న వాళ్ళ నీకు సావిత్రిబాయి పూలే సల్యూటు కొట్టినారు. సావిత్రిబాయి పూలే
తక్కువన్న వాళ్ళ నీకు సావిత్రిబాయి పూలే సెల్యూట్ కొట్టినారు. సావిత్రిబాయి పూలే.
తక్కువన్న వాళ్ళ నీకు సావిత్రిబాయి పూలే సల్యూటు కొట్టినారు. సావిత్రిబాయి పూలే
తక్కువన్న వాళ్ళ నీకు సావిత్రిబాయి పూలే సెల్యూట్ కొట్టినారు. సావిత్రిబాయి పూలే సెల్యూట్ కొట్టినారు. సావిత్రిబాయి పూలే సెల్యూట్ కొట్టినారు. సావిత్రిబాయి పూలే
సల్యూటు కొట్టినారు సావిత్రిబాయి పూలే. ఇది అంత గుర్తులేదు. ఏడు చరణాలు పెట్టి రాశాను. అంటే నాకు.